చూడండి మా, ఈరోజు ఒక విశిష్టమైనటువంటి విషయం గురించి తెలుసుకుందాం. యజ్ఞం, యజ్ఞం యొక్క ప్రాముఖ్యత, యజ్ఞ లాభాలు మనం తెలుసుకుందాం. ఈరోజు మనం విశేష యజ్ఞం చేసాం, శాంతి హోమం. మరి దీనివల్ల మనకు ఏం లాభాలు ఉన్నాయి ఒకసారి అందరూ కూడా శ్రద్ధగా వినాలి. మనుష్యుడు తన శరీరము నుండి విడుదలయ్యే మలమూత్ర స్వేదాది వర్ వ్యర్థముల నివారణార్థము పదహారు ఆహుతులు ఇవ్వవలయనని మన ఋషులు ఆదేశించారు. అంటే ప్రతి మనిషి నుండి చెమట, మలమూత్రాదులు విసర్జిస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుంది? దుర్గంధం వ్యాపిస్తుంది. ఆ దుర్గంధం వలన ఈ వాయువు అంతా చెడిపోతుంది, కలుషితం అయిపోతుంది. కాబట్టి మనిషి ఏం చేయాలా? రోజు పదహారు ఆహుతులు, కనీసం పదహారు ఆహుతులు ప్రతి ఒక్కరూ అగ్నిహోత్రంలో నెయ్యిని, సామాగ్రిని, ఓషధులను ఆహుతులుగా ఇవ్వాలి, పదహారన్న రోజు అని ఋషులు చెప్తున్నారు. అప్పుడు నువ్వు నీ శరీరము నుంచి వెలువడినటువంటి దుర్గంధాలను దాని యొక్క సవరించుకోగలుగుతావు, బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు మనము ఉపయోగించే వాహనాలు, టూ వీలర్లు, ఫోర్ వీలర్లు, కర్మాగారములు, ఏసీలు, రిఫ్రిజిరేటర్లు మున్నగు వాటి ద్వారా వాతావరణ కాలుష్యం చేస్తున్నాం. ఇంకా ముప్పై రెండు ఆహుతులు ఇవ్వాలి, అంటే దానికి డబల్ ఇవ్వాలి. మామూలుగా శరీరము నుంచి వచ్చే దానిలకు పదహారు, ప్రతి ఒక్కరికి బండి ఉంది కదా, వాహనాలు, బస్సులు, ఫ్యాక్టరీలు ఇవన్నీ వచ్చాయి. దీనిల కోసం ఏం చేయాలి? ముప్పై రెండు డబల్ చేయాలి ఆహుతులు రోజు. ఒక్కొక్క ఆహుతి అరతులం ప్రమాణమున పదహారు ఆహుతులకు ఎనిమిది తులాల ఘృతము, అదే ముప్పై రెండు ఆహుతులైతే పదహారు తులముల ఘృతము వ్యయమవుతుంది. అంటే ముప్పై రెండు ఆహుతులు ఇవ్వాలంటే పదహారు తులాల నెయ్యి వేసి మనం యజ్ఞం చేయాలి రోజు. అనగా నేను నిత్యాగ్నిహోత్రినని పొంకాలు కొట్టడానికి కాదు, మనము యజ్ఞము చేస్తున్నది మన శరీరము నుండి విడుదలయ్యే మలమూత్రముల దోష నివారణార్థం యజ్ఞం చేస్తున్నామని గ్రహిస్తే చాలు. అలా చెయ్యని వారు ప్రపంచవ్యాప్తంగా బిలియన్ల సంఖ్యలో ప్రజలున్నారు. యజ్ఞం చేసేవాళ్ళు ఉన్నారా ఎవరన్నా? రోజు బిలియన్ల సంఖ్యలో ఉన్నారు. ఎవరో తక్కువ మంది యజ్ఞం చేస్తున్నారు రోజు. అంటే మనం యజ్ఞం చేసేటప్పుడు మనం భావన ఏముండాలి? నా శరీరంలో నుంచి వెలువడేటటువంటి మలమూత్రాదుల నివారణార్థం నేను యజ్ఞం చేస్తున్నా, ఆ దోషం పోగొట్టుకోవడానికి అని భావన ఉండాలి.
ఇక విదేశాలలో వేద ప్రచారం లేదు కాబట్టి యజ్ఞములు చేయని వారు ఉన్నారంటే అర్థం ఉంది. అక్కడ విదేశాల్లో అంటే వేద ధర్మ ప్రచారం లేదు కాబట్టి వాళ్ళకు యజ్ఞం అంటే తెలియదు, ఏం తెలియదు, వాళ్ళు ఓకే, వాళ్ళు యజ్ఞం చేయలేదంటే అర్థం ఉంది. మన దేశము వేదభూమి. ఇక్కడ సృష్టి ఆది నుండి మహాభారత యుద్ధము జరిగేంత వరకు మరియు ఆ తర్వాత రెండు మూడు వేల ఏండ్ల వరకు యజ్ఞములు జరిగాయి. సహయజ్ఞాః ప్రజాసృష్ట్యా పురోవాచ సభాపతి అనగా ప్రజాపతి ప్రజలతో పాటు యజ్ఞములు సృష్టించాడని ఈ శ్లోకమునకు కృష్ణుని భక్తులు వ్యాఖ్యానం చేస్తుంటారు. కానీ వారును యజ్ఞముల ప్రచారం చేయడం లేదు. కృష్ణుడు యజ్ఞం గురించి చెప్పినాడని అంటున్నారు ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు, కృష్ణ మతం వాళ్ళు అందరూ. కానీ వాళ్ళు యజ్ఞం చేయరు, వాళ్ళు యజ్ఞం ప్రచారము చేయడంలే. ప్రపంచంలో యజ్ఞము ప్రచారము చేసి యజ్ఞము చేసేటటువంటి ఏకైక సంస్థ ఆర్య సమాజమే. ఇంకా ఎవ్వరు యజ్ఞాలు చేయరు. నిత్యము అగ్నిహోత్రం చేసేటటువంటిది Arya Samajam మాత్రమే చేస్తుంది, ప్రచారము చేస్తుంది. యజ్ఞాలు చేయండి. ఇప్పుడు చూడండి, మీరు అందరూ మేము ఇక్కడ యజ్ఞం చేశారు కాబట్టి కూర్చున్నారు, ఈ యజ్ఞం గురించి తెలుసుకుంటున్నారు. అలాగే యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః అని మంత్రము చదివి యజ్ఞోపవీతం ధరించువారును యజ్ఞములు చేయునప్పుడు దానికి సార్థకత ఏముంది? యజ్ఞోపవీతమేమో ధరించారు కానీ యజ్ఞం చేయరు. చూడండి, చాలామందికి ఆచారులకు వైశ్యాస్, ముఖ్యంగా వైశ్యాస్ చాలామంది ఆర్య వైశ్యులమని చెప్పి యజ్ఞోపవీతాలు ధరిస్తారు, అందరికీ ఉంటాయి, కానీ వాళ్ళు యజ్ఞం చేయరు. అలాగే చాలామంది పద్మశాలీలు కూడా యజ్ఞోపవీతం ధరిస్తారు, యజ్ఞం చేయరు. నువ్వు యజ్ఞోపవీతం ధరించకు ధరించినావంటే అర్థం ఏంటి? యజ్ఞం చేయాలి, యజ్ఞంలో పాల్గొనాలి, అప్పుడే దానికి యజ్ఞోపవీతానికి అర్థం. ఊరికే పోగులు ధరించి యజ్ఞం చేయకుండా ఊరికే షోకేసి పెట్టుకొని కాదది. అందులో ఒక పోగు ఉంది, దేవయజ్ఞం చేయమని చెప్తుంది ఒక పోగు. అర్థమవుతుందా? చూడండి. కావున ఈ విధంగా కాలుష్యము నివారణ జరగాలంటే యజ్ఞము తప్పకుండా చేయాలి, లేకపోతే కాలుష్య నివారణ జరగదు. అర్థమవుతుందా? తర్వాత ఇంకా కొందరు సైంటిస్టులు యజ్ఞం గురించి ఏం చెప్పారో శ్రద్ధగా వినండి. ఇప్పటి వరకు మనము యజ్ఞంలో ఎట్లా ఎన్ని ఆహుతులు ఇవ్వాలి, యజ్ఞం ఎందుకు చేయాలనే విషయం తెలుసుకున్నాం. ఇక సైంటిస్టులు పరిశోధన చేసిన తర్వాత యజ్ఞం యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు.
ఫ్రాన్స్కు చెందిన ట్రాలే అనే శాస్త్రవేత్త యజ్ఞంపై పరిశోధన చేశాడు. చూడండి, శాస్త్రవేత్తలంటే మామూలు విషయం కాదు. వాళ్ళు వాళ్ళు నిద్ర కూడా పోరు. వాళ్ళు అనుకున్నది వాళ్ళు అనుకున్న రిజల్ట్ వచ్చేంత వరకు వాళ్ళు పరిశోధన చేస్తూనే ఉంటారు. వాళ్ళనే సైంటిస్టులు అంటారు. అబ్దుల్ కలాం కూడా ఒక సైంటిస్ట్, మీ అందరికీ తెలుసు అబ్దుల్ కలాం. నిన్న సైన్స్ డే అని చేసుకున్నారు స్కూళ్ళల్లో. ఎందుకో ఆ సైన్స్ డే వచ్చింది? కేవలం అబ్దుల్ కలాం యొక్క పుట్టినరోజు సందర్భంగా వచ్చింది, అంతే కదా? తెలియదా?
అబ్దుల్ కలాం పుట్టినరోజు కాదు సార్. Raman, P V Raman.
సరే, ఏదో స్కూల్లో వాళ్ళు అలా చెప్పారు. అబ్దుల్ కలాం ఆ విధంగా సైంటిస్ట్ అయినందుకు ఈ రోజును సైన్స్ డేగా పెట్టారని చెప్పారు. తర్వాత చూడండి, ఇక్కడ ఒక సైంటిస్టు యజ్ఞంపై పరిశోధన చేశాడు, ట్రాలే అనే సైంటిస్టు. దీనిలో అతను ప్రధానంగా హవన్ అని తెలుసుకున్నాడు. మామిడి చెక్కపై జరుగుతుంది. మామిడి కలప కాలిపోయినప్పుడు ఫార్మాలిక్ ఫార్మిక్ ఆల్డిహైడ్ అని పిలువబడే వాయువు ఉత్పత్తి అవుతుంది. ఇక్కడ ఫార్మాల్డిహైడ్ అనేటటువంటి వాయువు ఈ మామిడి చెక్కలు అగ్నిలో కాలడం వల్ల ఆ వాయువు ఉత్పత్తి అవుతుంది, బయటికి రిలీజ్ అవుతుంది. ఇది ప్రమాదకరమైనటువంటి బ్యాక్టీరియా మరియు బ్యాక్టీరియాలను చంపుతుంది. ఆ ఫార్మాల్డిహైడ్ అనే వాయువు ఏం చేస్తుందంట, మామిడి చెక్కలు వేసి అగ్నిలో కాల్చడం వలన వచ్చే ఫార్మాల్డిహైడ్ అనేటటువంటి వాయువు బ్యాక్టీరియాను చంపుతుందంట. అది ప్రమాదకరమైనటువంటి బ్యాక్టీరియాలను చంపే శక్తి ఉందంట దానికి. అంటే మన శరీరంలో కూడా ఏమైనా బ్యాక్టీరియాలు ఉంటే చంపేస్తుంది అది ఆ వాయువు. మరియు వాతావరణాన్ని స్వచ్ఛంగా చేస్తుంది. ఈ పరిశోధన తర్వాతే శాస్త్రవేత్తలు ఈ వాయువు గురించి మరియు దానిని ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు. ఆ సైంటిస్టు అనే పరిశోధన ఫార్మాల్డిహైడ్ అనే వాయువు బయటికి వచ్చింది అనే తర్వాతనే మిగతా వాళ్ళు కూడా దీని గురించి బాగా తెలుసుకొని పరిశోధన చేశారంట. తర్వాత ఆ వాయువును మనం ఎట్లా ఉత్పత్తి చేసుకోవాలని వాళ్ళు మిగతా వాళ్ళు పరిశోధన చేశారు. అంతవరకు ఆ వాయువు ఉత్పత్తి అవుతుందని కూడా ఎవరికి తెలియదు. ఈ విధంగా బెల్లము దహనం చేసిన తర్వాత కూడా ఈ వాయువు ఉత్పత్తి అవుతుంది. యజ్ఞంలో మనం ఇందాక స్విష్టాకృతి బెల్లం వేశాం, దానివల్ల కూడా ఈ విధంగా ఫార్మాల్డిహైడ్ అనే వాయువు ఉత్పత్తి అవుతుంది. తర్వాత టౌటిక్ అనే శాస్త్రవేత్త యజ్ఞంపై చేసిన తన పరిశోధనలో శరీరాన్ని అరగంట సేపు యజ్ఞం దగ్గర ఉంచినట్లయితే, ఈ యొక్క యజ్ఞం యొక్క పొగతో శరీరాన్ని సంప్రదించినట్లయితే టైఫాయిడ్ వంటి ప్రమాదకరమైన వ్యాధులు కూడా చనిపోతాయి మరియు శరీరము శుద్ధి చేయబడుతుంది. ఒక అరగంట సేపు నీ శరీరాన్ని యజ్ఞం దగ్గర కూర్చోబెట్టడం వల్ల నీ శరీరంలో ఉన్నటువంటి టైఫాయిడ్ అనేటటువంటి బ్యాక్టీరియా, ఆ జ్వరానికి సంబంధించినటువంటి బ్యాక్టీరియాలు కూడా చంపబడతాయి. నీకు టైఫాయిడే రాదు యజ్ఞం దగ్గర కూర్చుంటే.
రోజు ఒక అరగంట సేపు కూర్చుంటే చూడండి. అందుకే మేము రోజు ఉదయం సాయంత్రం యజ్ఞం చేస్తున్నాం ఇక్కడ నిత్యాగ్నిహోత్రం. వచ్చి కూర్చోండి, ఊరికే కూర్చుంటే లాభాలు ఉన్నాయండి మీకు. అలాగే మన శరీరం కూడా శుద్ధి చేయబడుతుందంట యజ్ఞం ద్వారా. ఈ వాయువు ఇట్లా మనం యజ్ఞం దగ్గర కూర్చోవడం వల్ల దాని యొక్క కాంతి, ఆ గాలి, ఆ వాయువు, దాని వేడి తగలడం వల్ల శరీరాన్ని శుద్ధి చేయబడుతుంది. ఇవి పరిశోధనలు చేసిన తర్వాత సైంటిస్టులు చెప్పిన మాటలు. ఇంతకు పూర్వం మన ఋషులు చెప్పినారు యజ్ఞం గురించి ఇవన్నీ లాభాలు ఉన్నాయని. కానీ ఇప్పుడు నవీన సైంటిస్టులు మళ్ళీ పరిశోధన చేసి ఇవన్నీ మనకు తెలియజేస్తున్నారు. ఇక యజ్ఞం యొక్క ప్రాముఖ్యత దృష్ట్యా National Institute of Botanical Research సైంటిస్టులు లక్నో కూడా దీనిపై ఒక పరిశోధన చేశారు. యజ్ఞము నిజంగా వాతావరణము మరియు బ్యాక్టీరియా నాశనం అవుతుందా లేదా అను అతను గ్రంథాలలో రంగు యజ్ఞ పదార్థాన్ని సేకరించాడు మరియు ఈ వైరస్ నాశనం అవుతుందని కనుగొన్నాడు. అప్పుడు అతను వివిధ రకాల పొగపై కూడా పనిచేశాడు మరియు ఒక కిలోల మామిడి కలపను మాత్రమే కాల్చడం ద్వారా గాలిలో ఉన్నటువంటి వైరస్ చాలా తక్కువగా లేదని చూశాడు. చూడండి, ఒక కిలో మామిడి చెక్కలు యజ్ఞంలో కాల్చడం వల్ల గాలిలో ఉన్నటువంటి వైరస్ను కూడా అతను పరిశోధన చేస్తే తగ్గిందంట వైరస్ శాతం. కానీ దానిపై అరకిలో హవాస్ కాలిపోయిన వెంటనే గదిలో బ్యాక్టీరియా స్థాయి ఒక గంటలో నైంటీ నైన్ పర్సెంట్కు తగ్గింది. ఈ రూమ్లో కూడా ఆ యొక్క బ్యాక్టీరియా శాతం కూడా తగ్గిపోయింది. సైంటిస్టులు పరిశోధనలో తేలింది ఇవన్నీ కూడా. ఇది మాత్రమే కాదు, అతను గది యొక్క గాలిలో ఉన్నటువంటి బ్యాక్టీరియాను మరింత పరీక్షించాడు మరియు గది తలుపులు తెరిచిన ఇరవై నాలుగు గంటల తర్వాత కూడా మరియు ఇరవై నాలుగు గంటల పొగ మిగిలి ఉన్న తర్వాత కూడా బ్యాక్టీరియా స్థాయి సాధారణం కంటే తక్కువగా ఉందని కనుగొన్నాడు. ఆ రూమ్ మూసిన తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ తెరిచి చూస్తే ఆ రూమ్లో ఏమాత్రం తగ్గలేదంట. ఆ వాయువు పవర్ అంత ఉందంట, ఇరవై నాలుగు గంటల తర్వాత కూడా ఉందంట. మేము యజ్ఞం ఇప్పుడు చేసి ఈ విశేష యజ్ఞం సాయంత్రం తలుపులు ఓపెన్ చేస్తానే ఆ అమ్మాయి చూస్తుంది వాసన, అబ్బా సార్ ఎంత బాగుంది సార్ ఏడా అంట. లోపల వాయువు పీల్చుకుంటానే బయట నుంచి వస్తానే లోపల, అంటే దాని పవర్ అనేది ఇరవై నాలుగు గంటల తర్వాత కూడా తగ్గదంట, రూమ్లో అట్లే ఉంటుందంట ఆ యజ్ఞం యొక్క ప్రభావం. అందుకే మీరు గృహంలో యజ్ఞం చేయించుకోండి అని నేను భంగపోయేది ఎందుకు, ఇందుకే. మీ ఇంట్లో యజ్ఞం చేయించుకుంటే ఆ వాయువు ప్రభావం మీ ఇంట్లో ఇరవై నాలుగు గంటలు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది. ఆ గాలి మీరు పీల్చుకుంటానే ఉంటారు, మంచి గాలిని. మీ ఇంట్లో బ్యాక్టీరియాలు వైరస్లు రావు, ఎవరికి టైఫాయిడ్, డెంగ్యూ ఇటువంటి జ్వరాలు రావు మీ ఇంట్లో యజ్ఞం చేయించుకుంటే. అర్థమవుతుంది అందరికీ?
తర్వాత పదే పదే పరీక్షలో ఈ వన్ టైం పొగ యొక్క ప్రభావం ఒక నెల పాటు ఉందని మరియు ఆ గది గాలిలో వైరస్ స్థాయి ముప్పై రోజుల తర్వాత కూడా చాలా తక్కువగా ఉందని కనుగొనబడి నెల రోజులు ఉంటుందంట. చూడండి, ఒక్కసారి మనము ఒక ఈ విధంగా యజ్ఞం చేయడం వలన దాని ప్రభావం ఇంట్లో నెల రోజుల వరకు ఉంటుందంట, తగ్గనే తగ్గదంట చూడు ప్రభావం. అంటే బ్యాక్టీరియాను రాకుండా చేసే శక్తి ఆ యజ్ఞం వాయువుకుందంట. ఈ నివేదిక డిసెంబర్ రెండు వేల ఏడులో ఆట్నో ఫార్మాకాలజీ యొక్క పరిశోధనా పత్రంలో కూడా కనిపించింది. ఈ విధంగా యజ్ఞము ద్వారా మానవులకు మాత్రమే కాకుండా వృక్ష సంపద, ఇది మనుషులకొక్కరికే కాదు, వృక్ష సంపద అంటే చెట్లు చెట్లు కూడా బాగా పెరుగుతాయి యజ్ఞం చేయడం వల్ల, సంపద పెరుగుతుంది. అలాగే మరియు పంటలకు కూడా హాని కలిగించేటటువంటి బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుందని నివేదికలో వ్రాయబడింది. ఈ కారణంగా పంటలలో రసాయన ఎరువుల వాడకాన్ని కూడా మనం తగ్గించవచ్చు. యజ్ఞాలు బాగా చేయడం వల్ల మనం రసాయనిక ఎరువులు వాడాల్సిన అవసరం కూడా ఉండదు. యజ్ఞాలు ఎక్కువ జరిగినప్పుడు, అప్పుడు రామరాజ్యంలో యజ్ఞాలు జరిగాయి కాబట్టి ఎవరు ఈ కెమికల్స్ అనేవి వేసేవాళ్ళు కాదు పంటలకు. అన్ని కృత్రిమ ఎరువులు, మంచి ఎరువులే వేసేవాళ్ళు, ఆవు పేడ దీళ్ళతోనే పండించేవాళ్ళు. యజ్ఞాలు జరుగుతున్న కాలంలో యజ్ఞాలు జరగలేదు కాబట్టి బయటికి పోయి మందులు కొనుక్కొని ఆ విషాలన్నీ పంటలకు కొట్టి అందరూ తిన్న వాళ్ళకంతా రోగాలు వస్తున్నాయి, భయంకరమైన రోగాలు వస్తున్నాయి ఆ మందులు కొట్టడం వల్ల, పెస్టిసైడ్స్ అన్నీ. అదే కృత్రిమమైనటువంటి ఎరువులు పండించి యజ్ఞాలు చేస్తే ఏ అవసరం ఉండదు. అర్థమవుతుందా? కావున ఈ విధంగా మీ ఈ సమాచారము మన అందరికీ మనం తెలియజేయాల. ఇది మన వరకే పెట్టుకోవద్దు. అందుకే మనం యూట్యూబ్లో పెట్టి ఒక ఆయన ఈ విధంగా తెలియజేశాడు యజ్ఞం యొక్క ప్రాముఖ్యతను. ఓం తత్సత్.